హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ విషయంలో. అంటే మీరు నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, లేదా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, దూరంగా ఉంటే మళ్ళీ మీ తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా, ఇంతకు ముందులాగే మీతో ఉండాలనుకుంటున్నారా, వాళ్ళ ఫీలింగ్స్ మీ మీద ఏ రకంగా ఉన్నాయి అండ్ రీయూనియన్. సో టోటల్గా చూద్దాం వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఫీల్ అవుతున్నారని. సో ఇవి మీ ఫీలింగ్స్ అండి, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ మీ person current feelings and next action చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, extra relations, lovers, secret crush. So ఎవరైనా చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు, మళ్ళీ మీ రిలేషన్ని అంటే బ్రేక్ అయిపోయినా, దూరంగా ఉన్నా, ఇప్పుడు సరిగ్గా లేకపోయినా, మీ పర్సన్ మీతో ఇప్పుడు ఏ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకపోయినా కొంత మీరు అంటే మీ పర్సన్ని ఒక లేడీ కంట్రోల్ చేస్తూ ఉండాలి, లేదా వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా లేడీ వైఫ్ are అంటే థర్డ్ పార్టీ, మీ పర్సన్ వాళ్ళ third party, romantic third party లేదా అదర్ థర్డ్ పార్టీ, మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మదర్ are వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉండాలి. మీ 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 పర్సన్కి సంబంధించి ఒక లేడీ కంట్రోల్ చేస్తూ ఉండాలి. అదర్వైజ్ మీ పర్సనే మిమ్మల్ని రూడ్గా మాట్లాడుండొచ్చు, కొన్ని గొడవల వల్ల మీ పర్సనే మిమ్మల్ని రూడ్గా బిహేవ్ చేసి ఉండొచ్చు. సో మీ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి ఉండి కూడా ఉండొచ్చు ఇది కొంతమందికి, లేదా మీ పర్సనే గొడవల వల్ల మీతో రూడ్గా మాట్లాడి మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. సో కొంతమందికి అయితే వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది, అది కొంతమందికి అయితే వర్తిస్తుందండి. సో అయినా కూడా ఏంటి అంటే మీ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్ వల్ల, సో మీ పర్సన్ మీతో రూడ్గా మాట్లాడుండొచ్చు, కానీ ఇప్పుడు ఏంటి అంటే మీ పర్సన్ వస్తే మీరేమన్నారు వాళ్ళతో రూడ్గా మాట్లాడతారేమోనని, మేబీ మీ మధ్య జరిగిన గొడవల వల్ల మీ సైడ్ మళ్ళీ వస్తే మీరేమన్నా రూడ్గా మాట్లాడతారే, మీకు ఏదైనా సమాధానం చెప్పాల్సి వస్తుందేమో, అంటే మీరు వాళ్ళని కొన్ని క్వశ్చన్స్ వేస్తే ఆ క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేక భయపడతా కూడా ఉండి ఉండొచ్చు. ఓవరాల్గా ఏదేమైనా కొంత సిచ్యువేషన్ వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగుతున్నారు, కానీ వాళ్ళకి మీ దగ్గరికి రావాలని చాలా బాగా అనిపిస్తుందండి, రావాలనిపిస్తుంది, రిలేషన్ని కంటిన్యూ చేయాలనిపిస్తుంది. బట్ ఆ విషయాన్ని మీకు చెప్పట్లేదు, కానీ ఈ పర్సన్కి డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలన్నది. సో ఈ పర్సన్ జూలై ఆగస్ట్లో డెఫినెట్లీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. Only two months two weeks, ఎక్కువగా టూ మంత్స్ టూ వీక్స్లో ఫోర్ వీక్స్ అంటే టూ మంత్స్ టూ వీక్స్లో definitely two two months two weeks లే అంటే లేదా టూ అంటే ఫోర్ వీక్స్ కూడా అయి ఉండొచ్చు. సో డెఫినెట్లీ చాలామందికి ఈ జూలై ఆగస్ట్లో, జూలై ఎండింగ్లో ఆగస్ట్ ఎండింగ్లోపు చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఎందుకంటే పర్సన్ ఎనర్జీ కూడా, సో ఇది ఎవరి ఎనర్జీకి కనెక్ట్ అయిందో తెలియదు కానీ వ్యూవర్స్లో, సో మళ్ళీ రిలేషన్ని బ్రేక్ అయిపోయిన రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒప్పించైనా సరే మళ్ళీ వాళ్ళు వాళ్ళకి ఏంటంటే మీ తప్పులున్నా వాళ్ళకి వాళ్ళకి క్షమించాలనిపిస్తుంది, వాళ్ళ తప్పున్నా మీకు సారీ చెప్పాలనిపిస్తుంది. అట్లీస్ట్ వాళ్ళ తప్పుని మీ మీకు సారీ చెప్పకపోయినా సరే వాళ్ళ తప్పును వాళ్ళ తప్పు ఉన్నప్పుడు సో సారీ చెప్పకపోయినా సరే వాళ్ళ తప్పు వాళ్ళు అర్థం చేసుకొని మీ లైఫ్లోకి రావాలనిపిస్తుంది. సో ఏదేమైనా ఇది రీయూనియన్ ఎనర్జీ. సో డెఫినెట్లీ మీ పర్సన్ మీకు దూరంగా ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీతో లైఫ్ కంటిన్యూ చేయడానికి ఇష్టపడుతున్నారండి. సో కొంత టైం తీసుకుంటారు అంతే, ఆలోచిస్తున్నారు మీ లైఫ్లోకి ఎలా రావాలి, ఎప్పుడు రావాలి అనేది ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళు ఫిక్స్ అయిపోయారు, మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అనేది ఫిక్స్ అయిపోయారు. ఎందుకు అంటే ఇక్కడ చాలామందికి రిలేషన్ స్టార్ట్ అయ్యి just one year one and half year two years అయి ఉంటుంది, మంత్స్ అయి ఉంటుంది, లేకపోతే కొంతమందికి చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు, కానీ కొంతమందికి మాత్రం రీసెంట్ కూడా అయి ఉండొచ్చు. అంటే కొంతమందికి రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు. చూస్తున్న వాళ్ళలో వీడియోస్ ఉండి ఉండొచ్చు, హస్బెండ్ లేని వాళ్ళ విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, వైఫ్ హస్బెండ్స్ అయితే వైఫ్కి దూరంగా ఉన్న వాళ్ళు, సింగిల్ పేరెంట్, డైవర్స్ అయిపోయిన వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు కూడా చూస్తూ ఉన్న చూస్తూ ఉండొచ్చు. ఎక్స్ట్రా రిలేషన్స్, అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ అడగడం కోసం, మ్యారీడ్ వాళ్ళు, ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు, సో సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సపరేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో మీ పర్సన్ డీప్ థింక్ చేస్తారు, మీకు ఏ విషయం చెప్పట్లేదు, కానీ వాళ్ళ దృష్టిలో మీరు ఒక కింగ్ లాగా, ఒక క్వీన్ లాగా, ఒక స్పెషల్ లాగా అనిపిస్తున్నారు. అందుకే మిమ్మల్ని వదులుకోవాలని వాళ్ళకి అనిపించట్లేదు. కొంత ఏదో ఒక రకంగా డేర్ చేసి కొంత హీల్ అయ్యి మీ దగ్గరికి రావాలనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ సపరేషన్లో మీ పర్సన్ మీకు దూరంగా ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారండి. మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, బట్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు. మీరు ఇంకా మీ నెంబర్ తీసుకొని కాల్ చేయాలనుకోవడం, లేదా మీకు ఆ బ్లాక్ చేసి ఉంటే అన్బ్లాక్ చేయాలనుకోవడం, ఏదైనా సంథింగ్ మీరు దగ్గరలో ఉంటే మిమ్మల్ని చూస్తూ ఉండడం, గమనిస్తూ ఉండడం. సో ఎందుకంటే ఈ పర్సన్కి మీరు చాలా బాగా గుర్తొస్తున్నారు. అండ్ ఇక్కడ కొంతమందికి పోలీస్ గొడవలు, కోర్టు కేసులు, డైవర్స్ అయిపోయిన వాళ్ళని చెప్పాను కదా, లీగల్గా సంబంధించి కూడా గొడవలు పడిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అయితే లీగల్గా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీ పర్సన్ ఏంటంటే సీరియస్నెస్ లేక ఈ రిలేషన్ ఈ విధంగా అయింది. అంటే మీ పర్సన్ మీ రిలేషన్ సీరియస్గా తీసుకునే వాళ్ళు కాదు. సీరియస్గా తీసుకోలేక ఈ పర్సన్ వేరే మాటలు, వేరే వాళ్ళ మాటలు వినడం కానీ, సీరియస్ ఈగో ఎక్కువైపోవడం, యాటిట్యూడ్ ఎక్కువైపోవడం, సీరియస్నెస్ లేకపోవడం, ఆ విధంగా ఈ పర్సన్ ఈ ఈ సపరేషన్ తెచ్చుండాలి మీ పర్సన్.
బట్ ఇప్పుడు కూడా ఏంటంటే కొంత ఇన్నోసెన్స్తో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అంటే ప్యూర్లీ సీరియస్నెస్ అనేది ఈ పర్సన్కి లేదు. సో మీరు వచ్చిన ప్యూర్గా వస్తున్నారు కానీ ప్యూర్ సీరియస్నెస్ లేదు. సో ఈ పర్సన్ వచ్చినప్పుడు కూడా సీరియస్గా ఉండ రిలేషన్షిప్ని చాలా సీరియస్గా తీసుకునేలాగా, మిమ్మల్ని మీ రిలేషన్ని చాలా సీరియస్గా ఈ పర్సన్ తీసుకునేలాగా ఈ పర్సన్ ఈ పర్సన్ని మోటివేట్ చేయండి. అండ్ ఈ పర్సన్కి చెప్పండి వాళ్ళకి అర్థమయ్యేలాగా, రిలేషన్ని క్యాజువల్గా తీసుకోకూడదు అండ్ సీరియస్గా ఉండాలనేది మీ పర్సన్కి చెప్పండి. మీ లైఫ్లోకి తిరిగి వచ్చినప్పుడు వాళ్ళు రాగానే వెంటనే ఓకే చేస్తే వాళ్ళకి మీ విలువ తెలీదు, ఈ రిలేషన్షిప్ వాల్యూ కూడా తెలీదు, మళ్ళీ వాళ్ళు అలాగే చేస్తారు. సో వాళ్ళు వచ్చినప్పుడు ఏంటి అంటే వాళ్ళు ఎంతో ఒక డైమండ్ లాంటి వ్యక్తిని కోల్పోయి మళ్ళీ తిరిగి పొందుకున్నా మళ్ళీ ఎక్కడ కోల్పోతామన్న భయం వాళ్ళకి రావాలి. అంటే మీరు ఒక డైమండ్ లాంటి వాళ్ళని వాళ్ళకి చెప్పాలన్నమాట, వాళ్ళకి అర్థమయ్యేలాగా. సో ఇలా చేస్తే నేను ఉండను అండ్ సీరియస్గా రిలేషన్షిప్లో ఉంటే సీరియస్గా ఉండు అనేది మీరు వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు సీరియస్నెస్ లేకుండా రావడం వల్ల మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ బాధ పెడుతూ ఉంటారు. సో అలాంటివి జరగకుండా వాళ్ళు కొంచెం సీరియస్గా ఉండేలాగా, రిలేషన్షిప్లో మంచిగా ఉండేలాగా మోటివేట్ చేయండి. మీరు చెప్పగలిగినంత వరకు చెప్పండి. సో ఎవరికైతే టవర్ మూమెంట్ వచ్చిందో, కొన్ని నెలల నుంచి దూరంగా ఉంటున్నారో, కొన్ని వారాల నుంచి, రోజుల నుంచి, ఇయర్స్ నుంచి కూడా దూరంగా ఉంటున్నారో వాళ్ళకి మళ్ళీ కలుసుకునే ఒక సందర్భాలు అనేవి రాబోతున్నాయి. సో డెఫినెట్లీ మీరు ఎంత దూరంలో ఉన్నా, ఏ రిలేషన్లో ఉన్నా మీ పర్సన్ మీతో మళ్ళీ కంబ్యాక్ చేయడం ఖచ్చితంగా అవుతుంది. ఖచ్చితంగా కంబ్యాక్ చేస్తారు, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే ఇక్కడ బాగా వాళ్ళు యాక్షన్లో కూడా కనిపిస్తుంది. సో డెఫినెట్లీ మీ పర్సన్ వస్తారు మీ లైఫ్లోకి, రావాలనుంది. చాలా కొంచెం మాత్రమే వాళ్ళకి సెపరేషన్, కొంచెం మాత్రమే ఈగో కానీ యాటిట్యూడ్ కానీ రిగ్రెట్ వల్ల కానీ మీ మధ్య జరిగిన వాటి వల్ల డల్ అయిపోవడం వల్ల దూరంగా ఉన్నారు. కానీ వాళ్ళకి మ్యాక్సిమం రావాలనే ఉంది, రావాలని కూడా అనుకుంటున్నారు. కాకపోతే ఎప్పుడు రావాలి, ఎప్పుడు వెళ్ళాలి అనేది మీ దగ్గరికి ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలి మీ విషయం అనేది ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళకి అలా రావాలి అనిపించగానే ఏదో ఒక ప్లాన్ చేసుకుంటారు. ఆ టైంలో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయడం, లేదా డైరెక్ట్గా వాళ్ళే రావడం జరుగుతుంది. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీ పర్సన్ చాలా సైలెంట్ అని మీరు అనుకుంటున్నారు. చాలా మీ పర్సన్ ఎక్కువగా సైలెంట్తోనే మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారండి. సో మీ పర్సన్ జెన్యున్గా లేరేమో, నాకు ఈ రిలేషన్షిప్లో అన్యాయం జరుగుతుంది, నా పర్సన్ నాకు అన్యాయం చేస్తున్నారని మీరు ఫీల్ అవుతున్నారండి. అంటే మీకు ఎక్కడ ఈ రిలేషన్షిప్ దక్కదో, ఎక్కడ బ్యాలెన్స్ లేక ఈ రిలేషన్ని కోల్పోతామోనన్న భయం వేస్తుంది మీకు. చాలా కన్ఫ్యూజను, అసలు మీకు ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందో లేదో అని భయం పట్టుకుంది. చాలామందికి రిలేషన్ అంటే చాలా ఇష్టం, ఈ రిలేషన్లో ఉండాలని ఉంది, కానీ ఈ రిలేషన్లో వర్క్ చేయాలని కూడా ఉంది, బ్యాలెన్స్ చేయాలని ఉంది, రిలేషన్ని న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. కానీ మీ కానీ మీకు వర్కౌట్ అవుతుందా లేదా అనేది భయం. బట్ ఈ రిలేషన్లో ఉండాలని ఉంది అండ్ కంటిన్యూ చేయాలని ఉంది. బట్ వర్కౌట్ వర్కౌట్ అయ్యే విషయంలోనే మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుందా, అసలు మళ్ళీ మేము కలుస్తామా, అసలు కలిసి ఉంటామా అనే డౌట్స్ ఉన్నాయి. సో డౌట్స్ ఏమొద్దు, మీ పర్సన్కి కూడా రావాలనే ఉంది. సో మ్యాక్సిమం చాలా వరకు పాజిటివ్ ఎనర్జీసే వచ్చింది మీ పర్సన్ ఎనర్జీలో మాత్రం చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. బట్ మీకేంటంటే ఈ పర్సన్ ఈ పర్సన్తో కంటిన్యూ చేయాలని, రిలేషన్లో ఉండాలని ఉంది. బట్ ఈ పర్సన్ ఉంటారా లేదా అనే డౌట్ మాత్రం మీకు ఎక్కువగా ఉంది. సో మీకు ఈ రిలేషన్లో ఉండాలని ఉంది అండ్ మీ పర్సన్కి కూడా ఉంది కాబట్టి చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా అండ్ ఫ్యూచర్. సో ఇప్పుడు టైం బ్యాడ్గా ఉన్నా కూడా ఫ్యూచర్లో మీకు టైం వర్కౌట్ అవుతుందండి. సో ఇప్పుడు ఎవరైతే మీరు నో కాంటాక్ట్లో ఉండి సపరేషన్లో ఉండి మీ పర్సన్ మీతో సరిగా లేరో ఫ్యూచర్లో మీ మీ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ అవుతుంది. ఆ న్యూ బిగినింగ్ అనేది అలా స్టాండర్డ్గా ఉండిపోతుంది. మీ రిలేషన్ అనేది ఇంకా చాలా ఉంది, ఫ్యూచర్ ఉంది, మీ రిలేషన్కి ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది, ఒక మంచి టైం అనేది రాబోతుంది. ఓకేనా? సో ఫ్యూచర్ ఉంది, ఒక మంచి టైం అనేది రాబోతుంది, మళ్ళీ కలవబోతున్నారు. ఓకేనా? సో చాలా స్టేబుల్గా మీ రిలేషన్ ముందుకు వెళ్తుంది మంచిగా. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. ఓకేనా? సో ఇప్పుడైతే త్రిబుల్ టూ అని క్లైమ్ కామెంట్ బాక్స్లో పెట్టండి, క్లైమ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.